Maruti Alto LXI model 2012 petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ వీడియోలకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో 20,000 కంచి కార్స్ పెడుతుంటాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Alto 2012, second car వచ్చేసి HUNDAI SANTRO 2011 model. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ డోన్ నుండి అప్లోడ్ చేస్తాం. బట్ అయితే ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Alto LXI model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే 87,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఫ్రంట్ 90% టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60% ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది. Single owner, company paint, non accident. ఓకేనా? 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 2 కీస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ ఉంది. 20+ మైలేజ్ వస్తుంది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. కార్ అయితే లొకేషన్ హైదరాబాద్ లోకల్లో ఉందన్న. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 1,35,000 చెప్పారు. మనమైతే ఫైనల్ రేట్ చెప్పమన్నాం. అన్న అయితే 1,21,500లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్తున్నారు. స్లైట్లీ అంటే కొద్దిగా తగ్గుద్ది. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి car engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? హైదరాబాద్ లోకల్ అయితే కార్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. షోరూమ్ కండిషన్లో ఉంది. 20+ మైలేజ్ వస్తుంది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. 1,21,000 మాత్రమే. 1,21,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Single owner car, showroom condition ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి సీరియల్ నెంబర్ C871 అని పెట్టండి, ఆల్టో నెంబర్ వస్తుంది. ఇంజన్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. 1,21,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే లొకేషన్ హైదరాబాద్ లోకల్, 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Single owner car, 87,000 run అయింది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, HUNDAI SANTRO Xing model 2011. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ డోన్, నంద్యాల డిస్టిక్ డోన్ నుండి అయితే పెట్టారు. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్ అన్న. బట్ పోతే power steering, power window, AC chilled ఉంది.
Company paint, non accident car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, ఓకేనా? టైర్స్ కూడా 90% టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి. 2011, 2026 August వరకు మీకు ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. రీడింగ్ కూడా ఓన్లీ 74,000 మాత్రమే రన్ అయింది, ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్ అయితే 145 అన్నారు, ఫైనల్గా 135 అన్నారు. ఇప్పుడైతే ఫైనల్ టు ఫైనల్ 1,25,000 చెప్తున్నారు. 90-60% టైర్స్ అయితే ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ డోన్, నంద్యాల డిస్టిక్ డోన్లో అయితే కారు ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉందన్న 2026 మార్చి వరకు. దగ్గర దగ్గర మీకు ఇంకా 8-9 మంత్స్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఆర్సీ వన్ ఇయర్ వ్యాలిడ్ ఉంది. 80-90% టైర్స్ ఉన్నాయి. రీడింగ్ కూడా ఓన్లీ 74,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి డోన్, ఓకేనా? డోన్లో అయితే కారు ఉంది. మైలేజ్ కూడా 18+ మైలేజ్ వస్తుంది. కంపెనీ పెయింట్ మీద ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? పడుతో రెండు కార్లు అప్లోడ్ చేసినాం. C871 వచ్చేసి మీకు ఆల్టో, C872 వచ్చేసి శాంత్రో. నాకు సీరియల్ నెంబర్ పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ పెడతా. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ 1000 రూపీస్ ఉంటుంది. ఒక్కసారి 1000 రూపాయలు చేసుకుంటే ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్, మీరు కారు కొనే వరకు ఎన్ని కార్ల నెంబర్ అయినా తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు అప్లోడింగ్ చేస్తూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of.